జడ్పీటీసీ నాగం కుమార్ మండల అధ్యక్షులు చింతపండి రామస్వామి ఆధ్వర్యంలో మండల నాయకులతో కలిసి టపాసులు పీల్చి సంబరాలు జరుపుకున్నారు అదేవిధంగా ఆది శ్రీనివాస్ ను ఎమ్మెల్యేగా గెలిపించడంలో చంద్రుతి మండల ప్రజలు అధిక మెజార్టీ ఇచ్చినందుకు మండల ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేశారు గత ఇరవై ఏళ్లుగా మన వెంట ఉండి మన కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న బీసీ బిడ్డను గుర్తించి గెలిపించుకునే బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఓటు రూపంలో మీ సహకారాన్ని అందించినందుకు రుణపడి ఉన్నామన్నారు పార్టీ కార్యకర్తలు సీనియర్ నాయకులు యువ నాయకులు అభిమానులు అన్ని వర్గాల ప్రజలు సోషల్ మీడియా వారియర్స్ కూడా ఆహరిలో కష్టపడి పనిచేసి ఆది శ్రీనివాస్ గెలుపు కోసం శ్రమించిన వారందరికీ అభినందనలు తెలియజేశారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నేతృత్వంలో ఎప్పట్లాగే అందరితో కలిసి మండలంలో ఉన్న అన్ని గ్రామాల సమస్యల పరిష్కారం కోసం అంకిత భావంతో చేస్తామన్నారు ఎలాంటి పక్షపాతం లేకుండా చక్కటి సుపరిపాలన అందించేందుకు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నేతృత్వంలో పనిచేస్తామన్నారు చేయనున్న ఎడుమల రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు పులి రేణుక సత్యం వేల్పుల వనజా స్వామి మేకల గణేష్ సర్పంచ్ లో నేతికుండ జలపతి అంచ సుమ శ్రీహరిరెడ్డి నాయకులు గొట్టె ప్రభాకర్ పొద్దుపడుపు లింగారెడ్డి అంచారాం రెడ్డి ముసుకు ముకుందారెడ్డి ముసుకు పద్మ మల్లారెడ్డి బుజ్జ మల్లేశం ధర్మపురి శ్రీనివాస్ ఇందూరి మధు రవీందర్ రెడ్డి పుల్కం మోహన్ యేసుదాసు ప్రసాద్ దూది శ్రీనివాస్ మనోహర్ గంటా మల్లేశం వేణు అజయ్ రంజిత్ బాల్రెడ్డి నాగం సీను ఆవారు రమేష్ లచ్చయ్య సలీం శంకర్ దశరథం భూమేష్ రాము తిరుపతి తదితరులు పాల్గొన్నారు వారి ద్వారా మా ద్వారా శుభాకాంక్షలు అందజేస్తూ ఏదైతే మీ ఆశీస్సులు తీసుకుని వారు గెలిచినారో ఈ ప్రాంతానికి కూడా వారు సేవ చేసే భాగ్యం మనకు కలిగినందుకు మరి చాలా సంతోషం అదేవిధంగా రే ప్రమాణ సీకారంకి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ సీకరణ సందర్భంగా వారికి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు ఆశ్రీనివాస్ గారికి కూడా ఈ ప్రాంత ప్రజల తరఫున ఈ మండల తరఫున మరి వారికి కూడా గెలిచినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సేవల్ని తప్పకుండా ఈ ఈ గత నెల ముప్పై తారీఖున జరిగినటువంటి ఎన్నికల్లో పెద్దలు ఆదిసిన గారు ఈ ప్రాంత సుపరిచితుడు పేద వర్గాల బిడ్డ బీసీ బిడ్డ ఒక ధనవంతులకు బీసీ బిడ్డకు జరిగినటువంటి ఈ యొక్క ఎలక్షన్లో లో మండల చందొర్తి మండల ప్రజలందరూ కూడా పెద్దలు ఆదిశీనను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపే విధంగా కృషి చేసినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారందరికీ కూడా చర్చి నమస్కరిస్తూ ఈ నెల ఈ రోజు రేపు జరిగేటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా చందుతి మండల పక్షాన వారికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రాంతంలో గతంలో ఎంపీపీగా జెడ్పీసీగా ఉన్నప్పుడే పెద్దలు రేవంత్ పెద్దలు రాజశేఖర రెడ్డి గారిని తీసుకువచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ది దశలో తీసుకుపోతున్న తీసుకుపోయినటువంటి ఆది గారు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి మంత్రివర్గంలో కూడా చోటు కల్పిస్తారని కూడా ఈ చందుతి మండల పక్షాన మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ పెద్దలు సీనన్న గారు అత్యధిక ఓట్లు వేసి చందుతి మండలంలో దాదాపుగా అన్ని అన్ని మండలాల కంటే కూడా ఎక్కువ మెజార్టీ ఇచ్చినటువంటి చందుర్తి మండల ప్రజలను ఎప్పుడు కూడా సీనన్న మరచిపోరని తెలియజేస్తూ మేము ఈ ఇప్పుడు ఎన్నికల్లో భాగంగా ఇరవై రోజులుగా సీనన్న వెంట ఉంటూ అన్ని గ్రామాలలో సీనన్న ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా సీనన్నకు గుర్తు చేసి అన్ని గ్రామాలలో కూడా గ్రామాలను అభివృద్ది దిశగా తీసుకుపోయే విధంగా చందుర్తి మండల పార్టీ ముందుంటుందని అన్ని సమస్యలలో కావచ్చు సాధక బాధకల్లో కావచ్చు మేమందరం కూడా ముందుండి ఈ యొక్క ప్రజల యొక్క కష్ట సుఖాలలో పాల్పంచుకుంటామని తెలియస్తూ సీనకు భారీ ఇచ్చినటువంటి అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి అన్ని కుల సంఘాల నాయకులకు మహిళా తల్లులకు యువ యువకులకు అందరికీ కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు నుంచి కూడా అందరం కూడా కలిసిమెలిసి అన్ని కార్యక్రమాలలో పాలు పంచుకుంటామని తెలియస్తూ ఈ కార్యక్రమంలో చందుర్తి మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి వివిధ హోదాల్లో ఉన్నటువంటి జెప్డీసీ గారు కావచ్చు మహిళా నాయకురాలు కావచ్చు యూత్ కాంగ్రెస్ కావచ్చు సోషల్ మీడియా వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సీనన గెలుపు కృషి చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి చందూర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నారు గత నెల ముప్పై తారీఖు తెలంగాణ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ నెల మూడవ తారీఖు కాంగ్రెస్ పార్టీ వెములాడియ అభ్యర్థి ఆదిసినను భారీ మెజార్టీతో గెలిపించిన చందుర్తి మండల ప్రజలతో పాటు నియోగ స్థాయి ప్రతి ఒక్క అన్నకు ప్రతి ఒక్క తమ్మునికి ప్రతి ఒక్క అక్కకు ప్రతి ఒక్క చెల్లెకు అందరికీ హృదయపూర్వక వంటి మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఆనాడు రెండు వేల తొమ్మిది రెండు వేల పది రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఇరవై మూడు వరకు భేటీ చేసి ఐదు సార్లు పోటీ చేసి అంతకుముందు స్వల్ప ఓట్లతో ఓడిపోయిన నేపథ్యంలో ఈరోజు వారికి ఒక మంచి మెజారిటీ ఇచ్చినందుకు మరీ ముఖ్యంగా మన మండల ప్రజలందరికీ పేరు పేరున అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి నాయకత్వానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం యువ నాయకత్వం మహిళా నాయకత్వం అందరూ కలిసిమెలిసి మిగతా వర్గాలను కలుపుకొని అన్ని వర్గాలను కలుపుకొని పని పనిచేసినందుకు మరీ ముఖ్యంగా మా నాయకత్వానికి కూడా మా పక్షాన ధన్యవాద తెలుసు ప్రజలకు కూడా పేరు పేరున ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరికీ పేరు పేరున మా అందరి పక్షాన ఉదయపడి ధన్యవాదాలు తెలుసు తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆల్సి గారి నేతృత్వంలో వారు ఎక్కడైనా ఇబ్బందులున్న చోట ప్రతి గ్రామంలో మేమందరం తప్పకుండా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఎక్కడ గల్లా ఎగిరేయకుండా సామాన్య లీడర్ లాగానే సామాన్య కార్యకర్తలు లాగానే పనిచేస్తామని చెప్పి ఎవరైనా ఓటు వేయడం వల్ల కూడా వారికి కూడా మేము ఎక్కడ ఇబ్బంది కలగకుండా మీ కష్టాల్లో సుఖాల్లో పాల్పంచకుండా తెలియజేస్తూ ఈ గ్రామానికి చెందిన మహిళల అన్ని గ్రామాల్లో ఎక్కడైనా బ్రిడ్జ్లు కావచ్చు ఇంకా రోడ్లు కావచ్చు పెన్షన్లు కావచ్చు ఆయా సమస్యలపై యువకులకు గ్రౌండ్ కావచ్చు ఆ సమస్యల మీద తప్పకుండా ఈ నేతృత్వంలో వారికి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా మనదే ఉంది కనుక రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతున్నారు కనుక తప్పకుండా వారిద్దరికి సన్నిహితం మంచి ఉంది కనుక తప్పకుండా మంచి చర్యలు అన్ని జరుపుకుందని తెలియస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపడి ప్రతి ఒక్కరికి పేరు పెట్టిన నమస్కారం తెలుస్తా